అందరికీ హాయ్ అండి. మామిడికాయ వరుగులు ఎట్లా చేసుకోవాలనేది ఈరోజు చూద్దాము. ఫుల్ వీడియో పెట్టక చాలా రోజులు అవుతుంది. ఎండాకాలం పనులుండే అందుకని చెప్పి వీడియో చేయడం వీలవ్వట్లేదు. అయితే ఇట్లా మామిడికాయ వరుగులు చేసిన చెప్దామని, అందరికీ తెలియజేద్దామని చెప్పి వీడియో పెడుతున్నా. ఎంత బాగా ఎండినాయో చూడండి వరు వరుగులు, మామిడికాయ వరుగులు ఇట్లా విరిస్తే మంచిగా విరిగిపోతున్నాయి. ఈ మామిడికాయ వరుగులు పప్పులో వేసుకోవచ్చు. ఇప్పుడు మనకి మామిడికాయలు ఉన్నప్పుడు చేసుకుంటాం మామిడికాయ పప్పు, కానీ మనకి తర్వాత మామిడికాయలు లేని అన్ సీజన్లో కూడా మామిడికాయ పప్పు చేసుకోవచ్చు అన్నమాట. ఇట్లా వరుగులు చేసి నిల్వ చేసుకుంటే ఒక్కసారి చేసి మంచిగా గాలి తగలకుండా నిల్వ చేసుకుంటే ఇవి ఏడాది పాటు నిల్వ ఉంటాయి. అయితే మామిడి చెట్టు చాలా పెద్దగా ఉంది. ఇది లోకల్ మామిడి అన్నమాట, నాటు మామిడి. హైబ్రిడ్ మామిడి చెట్టు అయితే కోసుకోవచ్చు ఇట్లా చేతితోటి, కానీ ఇది చాలా పొడుగ్గా ఉంది, అందుకని చెప్పి ఇట్లా చిక్కంతో కడిగేస్తున్నాము. ఇవి కర్రతోటి కొట్టినట్టయితే మామిడికాయలు కింద పడి పగులుతాయి. ఆ పగిలిన మామిడికాయలతోటి పచ్చడి చేసుకుంటే నిల్వ ఉండదు, తొందర పాడవుతుందని ఇట్లా కోస్తున్నాము. అయితే గాలికి రాలినవి పగిలినవి వడి వరుగులు చేసుకోవచ్చు, మామిడికాయ వరుగులు. కానీ పచ్చడి చేసుకుంటే నిల్వ ఉండదు అన్నమాట పలిగిన మామిడికాయలతోటి. ఈ మామిడి చెట్ల కింద ఎంత చల్లగా ఉందో అసలు, ఎంత ఎండాకాలం అయినా కూడా మంచిగా చల్లగా ఉంది. మామిడికాయలు కోసినాక ఒక అరగంట నీళ్ళలో వేసుకున్నాము. నీళ్ళల్లో వేసి శుభ్రంగా కడిగి మంచిగా పొడిగుడ్డలో వేసినట్టయితే ఆ తడి మొత్తం ఆరుతుంది. తడి ఆరినాక మంచిగా ఇట్లా పొట్టు తీసుకుంటున్నా. పొట్టు తీసుకోకుండా కూడా చేసుకోవచ్చు, కానీ మంచిగా కట్ కాదు, మంచిగా కట్టింగ్ కాదు, మళ్ళా నల్లగా ఉంటాయి అవి వరుగులు, నల్లగా ఉంటాయి అన్నమాట. ఎండినా కూడా నల్లగా ఉంటాయి, చూడ్డానికి బాగుండదు. అందుకని చెప్పి ఇట్లా పొట్టు తీసి చాకుతోటి కడిగేస్తా. ఇట్లా పెద్ద చాకుతోటి కడిగేస్తున్నాను అనమాట. ఇట్లా గీతలు పెట్టినట్టయితే, గీరినట్టయితే అది మంచిగా కట్ అవుతుంది. డైరెక్ట్ చాకుతోటి కాకుండా ఇట్లా ముందు ఘాట్లు పెట్టుకుంటున్నా. కొంతమంది ఇట్లా చేతిలో పెట్టి కత్తితోటి కొడతారు, అదే చాకుతోటి ఇట్లా గట్టిగా కొడతారు, కానీ చేతి జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఈ విధంగా కర్ర మీద పెట్టి ఇట్లా ఘాట్లు పెడుతున్నా. ఇట్లా ఘాట్లు పెట్టినా కూడా మంచిగా కట్ అవుతున్నాయి. ఇట్లా మంచిగా ముక్కలు ముక్కలు కొంచెం పెద్దగానే ఉంచుకుంటాం ముక్కలు, ఎందుకంటే అవి ఎండినాక చిన్నగా అవుతాయి చాలా. చూడండి ఎంత బాగా వచ్చినాయో ముక్కలు. దీన్ని మళ్ళీ చాకు తోటి కట్ చేసుకున్నట్టయితే ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. మంచిగా పెద్దగా వస్తాయి, ఆ పిక్క దాకా కట్ అవుతుంది చాకు తోటి కట్ చేసుకుంటే. ఈ విధంగా కట్ చేసుకొని దీనికి ఉప్పు పసుపు కలిపి తర్వాత మంచిగా ఒకరోజు ఊరబెడతాను అన్నమాట. ఒకరోజు మంచిగా మూత పెట్టి ఊరబెడతా. ఊరబెట్టడం అంటే ఇట్లా ఆ ముక్కలకి ఉప్పు కలిపిన ఉప్పును పసుపు. ఉప్పు ఎట్లా అంటే మనం పచ్చడి చేసుకుంటే పచ్చడికి కిలో మామిడికాయ వరుగుకి పావు కిలో ఉప్పు వేసుకుంటాం కదా, కానీ ఈ రెండు కిలోల మామిడికాయ వరుగుకి పావు కిలో ఉప్పు వేసుకున్నా. పావు కిలో ఉప్పు, ఒక టీ స్పూను పసుపు వేసుకొని ఇట్లా మంచిగా కలుపుకున్న, మొత్తం కలిసేటట్టు ఉప్పు పసుపు మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు ఈరోజు ఇది కడిగేసిన కదా, ఈ కడిగేసిన దాని మీద మంచిగా మూత పెట్టి పెట్టిన రాత్రి అంతా. ఆ రాత్రి అంతా మంచిగా ఉప్పు పట్టుకుంది ఆ ముక్కలకి, ఉప్పు పసుపు మంచిగా పట్టుకుంది. తెల్లారి ఇది తెల్లారి ఈ విధంగా ఇట్లా పిండుతున్నా. అంటే ఒకరోజు మంచిగా నానినాక తెల్లారి ఇట్లా పిండినట్టయితే ఆ ఉప్పు పసుపు అనేది ముక్కలకు పట్టుకుంటుంది అన్నమాట. పట్టుకొని మంచిగా నిల్వ ఉంటాయి ఎక్కువ రోజులు. ఆ ఉప్పు అంతా కొంచెం రసం అంతా విడిపోయింది చూడండి, ఉప్పు కలపడం వల్ల మొత్తం నీళ్ళు వచ్చేసినాయి బయటికి. అట్లా నీళ్ళను పిండేసుకొని ఎండలో ఎండబెట్టుకున్నా. ఇప్పుడు మనం వడియాలు ఎండబెట్టుకుంటాం కదా, సేమ్ అట్లనే ఏదైనా కాటన్ క్లాత్ కానీ కవర్ కానీ వేసి మంచిగా విడివిడిగా ఎండబెట్టుకున్నట్టయితే మంచిగా ఎండుతాయి. అయితే బాగా ఎండ ఉంది కదా ఇప్పుడు, రెండు రోజులలో ఎండిపోయినాయి. మంచిగా ఇట్లా మనం విరిస్తే మంచిగా విరిగిపోయేటట్టు ఎండబెట్టుకుంటే అయిపోతుంది. చూడండి ఇట్లా మంచిగా పొడి పొడిగా కావాలి మనం పిండేటప్పుడు, నీళ్ళు పిండేటప్పుడు పొడి పొడిగా అయినాక చూడండి ఈ విధంగా మంచిగా వరుగులైనాయి. ఈ వరుగులని ఒక డబ్బాలో నిల్వ చేసుకున్నట్టయితే సంవత్సరం పాటు మనం పప్పులో వేసుకోవచ్చు. అంటే పప్పు ఉడికినాక చివర్లో ఈ వరుగులు వేసుకోవాలి. పప్పు ఉడికించేటప్పుడే ముందే వేసుకోవద్దు వీటిని, అట్లయితే బాగా మెత్తగా అయిపోయి అందులో పప్పులో కలిసిపోతాయి అన్నట్టు. మనకి మామిడికాయ అనేది తెలియదు అన్నట్టు, కొంచెం పంట కింద పడినట్టు ఉండాలి ఈ మామిడికాయ ముక్క. అందుకని చెప్పి మనం పప్పు మొత్తం ఉడికినాక ఇంకా దింపేస్తామనంగా పోపు పెడతామనంగా కొంతమంది పప్పు ముందే పోపు పెట్టుకుంటారు, కొంతమంది ఏమో పప్పు మొత్తం ఉడికినాక చివరిలో పోపు పెట్టుకుంటారు అన్నమాట. అందుకని అట్లా చెప్పిన నేను.
ఇట్లా ఆ వేడి కొంచెం ఇక మనం దింపేస్తాము, స్టవ్ మీద నుంచి దింపేస్తాం అనంగా ఈ వరుగులు మనం ఎన్ని వేసుకోవాలనుకుంటున్నామో అన్ని వేసుకుంటే వేసుకొని దింపేస్తే ఆ పప్పు వేడి ఉంటుంది కదా, ఆ వేడికే ఇది మెల్ట్ అయిపోతుంది అన్నమాట. ఆల్రెడీ చాలా మంచిగా ఎండి ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి తొందరనే అందులో కుక్ అయిపోతాయి. అయితే మనం ముందే వేసుకున్నాం అనుకో, పప్పుతో పాటు ఈ వరుగులు వేసుకున్నాం అనుకోండి, ఇవి మొత్తం పప్పులో కలిసిపోతాయి, మనకి టేస్ట్ తెలియదు అన్నమాట అట్లా వేసుకుంటే. ఇట్లా వేసుకున్నట్టయితే మంచిగా మనకి మామిడికాయ అనేది పంటి కింద పడి మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. చాలా కృతజ్ఞతలు.